గత 6 రోజుల నుండి నిరవధిక సమ్మెకు దిగిన అంగనవాడీ కార్యకర్తల దీక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. నియోజకవర్గంలోని మేడికొండూరు సెంటర్లో మండల గ్రామాలలోని అంగనవాడీ కార్యకర్తలు ఏకతాటిపై దీక్షా శిబిరములో పాల్గొన్నారు. అందులో భాగంగా గ్రామాలలోని అంగనవాడీ సెంటర్లు వారం నుండి మూతబడిపోయాయి. అంగనవాడీ కార్యకర్తలు వారి డిమాండ్స్ ప్రభుత్వం తీర్చే వరకు విశ్రమించేది లేదు అనే పందాలో ఉన్నారు. వీరికి సంఘీభావంగా సిపిఐ, జనసేన, తెలుగుదేశం పార్టీలు కూడా మద్దతు పలుకుతున్నాయి. ఈ పరిణామాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంగనవాడీ సెంటర్లను మూతపడకుండా పాఠశాలలో జరిపించే విధంగా ఆదివారం గ్రామాలలోని అధికారులైన పంచాయతీ కార్యదర్శులు, గ్రామ రెవెన్యూ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది ద్వారా గ్రామాలలోని ప్రతి అంగనవాడీ సెంటర్లను వారి సూపర్వైజర్ ఆధ్వర్యములో అంగనవాడీ సెంటర్ల తాళాలను పగలగొట్టి సెంటర్లో ఉన్న వంట సామాగ్రిని మరియు బియ్యము, కందిపప్పు, పాలు, గ్రుడ్లు, నూనె, వివిధ రకాల స్టాకులను వెరిఫికేషన్ చేసి గ్రామాలలోని సచివాలయ సిబ్బంది ద్వారా అంగనవాడీ సెంటర్లను జరిపించే విధంగా చర్యలు చేపట్టింది. సోమవారం నుండి సచివాలయ సిబ్బంది ద్వారా అంగనవాడీ సెంటర్లు జరిపించే భాగంగా విద్యార్థులకు, బాలింతలకు, సూలింతలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా యథావిధిగా పాఠశాలలు జరిపించుటకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని మేడికొండూరు మండల రెవెన్యూ సిబ్బంది తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామాలలోని పంచాయతీ కార్యదర్శులు, విఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, అంగనవాడీ సూపర్వైజర్లు పాల్గొన్నారు.
అండి ఒక పగలగొట్టేవాళ్ళు
సుమన్ ఒకసారి అంజయ్య అంజయ్య ఒకసారి
వైట్ పేపర్ కరెంట్ ఉందా?
నాలుగైదు తెచ్చుకోమని.
9 కావాలి, 9 కావాలి.
తొమ్మిదా? ఒక 10 తెంపనండి. ఒకటి నేను తీసుకుంటాను, జిరాక్స్ తీసుకోవడానికి.
మేడం 10 10 తీసుకురండి.
మన సచివాలయం దగ్గరికి రండి. అవునా, మేడం వస్తున్నారు. అవి ఒకటి ఫార్మాట్ ఉందంట ప్రింట్లు తీసుకోవడానికి. వస్తున్నారు మేడం, వస్తున్నారు. సార్ ఓపెన్ చేశారు.
కీలా అనుష హర్కన.
సచివాలయం దగ్గర ఉండండి.
రాయ్యా అది మన వల్ల కావట్లేదు కానీ టైట్ ఉంది.
అది గడ్డి దగ్గర పట్టుకుని లాగండి.
ఏది చెక్ తీసుకురండి. ఫోన్లో ఉందా? ఐటమ్స్ రఫ్ రాసుకున్న తర్వాత రాసేసుకున్న
తర్వాత ఫిల్ చేసుకోవచ్చు రండి.
14 ఐటమ్స్ ఏమున్నాయి రఫ్ రాసుకున్నాం.
లైట్ ఏమన్నా ఉంది?
ఉంటుందండి.
మా రైస్ రాసుకోండి కేజీలు. 1 రైస్ కేజెస్,
రండి.
2 దాలు కేజెస్, 3 ఆయిల్ లీటర్స్, 4 ఎగ్స్ నెంబర్,
నేను ఎప్పుడు తిరిగిందో ఈ గోలేందో
5 మిల్క్ లీటర్స్ రాశారమ్మా.
అవును.
6 బాలామృతం ప్యాకెట్స్,
మళ్ళీ ఇన్ఛార్జ్ ఇటు పోయిండు.
7 వైఎస్ఆర్ కిట్స్.